అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వచ్చింది కదా, అందుకని చెప్పేసి నాగేంద్రుడికి సంబంధించిన నోము పెట్టుకుంటున్నారు. ఈ వీడియో వచ్చేసి నాగేంద్రుడి నోము. మంగళవారం నాగేంద్రుడికి నాగదేవతకు పూజ చేసే సకల దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా కుజ దోషం, సంతానం లేకుండా బాధపడే వారికి ఆ దోషం, ఇంకా ఇంట్లో పిల్లలు వివాహం కాకుండా ఉన్నా కూడా అలాంటి దోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ సంక్రాంతి రోజు ఈ నోము నోముకోవాలంటే అదృష్టం ఉండాలి. ఫ్రెండ్స్, ఈ నోము అయితే మర్చిపోకుండా తప్పకుండా పెట్టుకుని నోముకోండి. ఈ నోము నోముకోవడానికి ఎక్కువ ఖర్చు, ఎక్కువ కష్టం కూడా లేదు. చాలా సులభమైన నోము. దీనికని చెప్పేసి ఇలాంటి పదమూడు గిన్నెలు తీసుకోవాలి. అందులో పాలు పోసి ఇలాంటి నాగేంద్రుడి విగ్రహాలు పెట్టుకోవాలి. ఈ విగ్రహాన్ని శుభ్రంగా కడిగి గంధం పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ఈ గిన్నెలలో పాలు పోసి ఈ విగ్రహాన్ని పెట్టాలి. ఇలా పదమూడు సెట్ చేసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఫ్రెండ్స్, మీరు గనక ఈ నోము నోముకోవాలనుకుంటే ఇలా సెట్ చేసినవి నోము దొరుకుతావండి. ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా స్క్రీన్ పైన, కాల్ చేసి మాట్లాడండి. మీకు ఈ విధంగా రెండు రకాల గిన్నెలు దొరుకుతాయి. మీకు ఏ రకమైన గిన్నెలు కావాలో మీరు కాల్ చేసి మాట్లాడితే కనుక వాళ్ళు చెప్తారు. ఇలా నోముకున్న తర్వాత మొదటి నోము వచ్చి ఇంట్లో అంటే గౌరమ్మకు కానీ లేదా కూరాడుకు కానీ ఇవ్వాలి. ఇంకొక నోము వచ్చేసి బ్రాహ్మణుడికి ఇవ్వాలి. బ్రాహ్మణుడికి అయితే తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే బ్రాహ్మణులకు ఈ విధంగా నాగదేవతకు నాగేంద్రుడికి సంబంధించిన నోము ఇచ్చే ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఎన్నో దోషాలు తొలగిపోతాయని అంటారు. ఇక తర్వాత నోము వచ్చేసి ఆడబిడ్డకి ఇవ్వండి. ఎందుకంటే నాగదేవత అంటేనే మన ఆడపడుచులాగా చూస్తాము. అందుకే నాగుల పంచమి రోజు తప్పకుండా ఆడపడుచులను పిలుస్తాము. ఆడపడుచులకు అంత ప్రాధాన్యత ఇస్తాము కాబట్టి ఇంటి ఆడబిడ్డకు ఈ నోము అయితే తప్పకుండా ఇవ్వాలి. మిగతా నోములు బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా పంచుకోవచ్చు. ఇలాంటి నాగేంద్రుడి విగ్రహాలు తీసుకున్నారంటే నట్టింట్లో నాగేంద్రుడి నోము కూడా నోముకోవచ్చు. కిలోంబావు శనగలు తీసుకొని ముందు రోజు నానబెట్టి తర్వాత రోజు వాటిని ఒక గిన్నెలో కానీ ఒక జబ్బలో కానీ తీసుకోవాలి. అందులో పసుపు కుంకుమ ప్యాకెట్, నాగేంద్రుడి విగ్రహము పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి వస్త్రం వేసి నట్టింట్లో అంటే ఇంటి మధ్య భాగంలో పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. ఇది నట్టింట్లో నాగేంద్రుడి నోము. ఈ విగ్రహాలు అలా కూడా పెట్టుకొని నోముకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోలో నాగేంద్రుడి నోముకు సంబంధించిన గిన్నెలు, నాగపడిగలు ఇవన్నీ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి.